తిరుపతి నాయుడు కళ్యాణ మండపం నందు ముదిరాజ్ సంఘాలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కనకట్ల ముదిరాజ్ మీడియాతో మాట్లాడుతూ గత 39 సంవత్సరాలుగా తాము కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని, ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నామని, అయినా కానీ ఏ పార్టీ కూడా ముదిరాజ్ కులస్తులకు న్యాయం చేయటం లేదని, ఏ పార్టీ అయితే తమకు న్యాయం చేస్తుందో ఆ పార్టీకి ముదిరాజ్ కులస్తులు పనిచేస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ప్యాక్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మకు పంపించామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభ పక్షాన ముదిరాజ్ మహాసభలో ఉన్న ముఖ్యులతో ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దశాబ్దాల కాలంగా ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు. ముదిరాజుల స్థితిగతుల మీద అధ్యయనం చేసిన పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ ఇప్పటికి కూడా లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముదిరాజుల అభివృద్ధి సంక్షేమం కోసం అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఈ రోజుకి కూడా గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు 60% మంది కూలి పనులు చేసుకొని బ్రతుక జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వారికి ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక చిన్న వ్యాపారాలు చేసుకోవాలన్నా, ఒక బడ్డీ కొట్టు పెట్టుకోవాలన్నా కూడా కార్పొరేషన్ పోతే నిధులు ఇవ్వని దాఖలాలు అనేక సందర్భాలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 13 జిల్లాలు మొదట, 26 జిల్లాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పాటైన తరువాత ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 29 లక్షల పైబడి జనాభా ఈ రాష్ట్రంలో ఉండాలి ముదిరాజ్ కులస్తులు. ఈరోజు వారి యొక్క పరిస్థితి చూస్తే రాజకీయ పరంగా వెనకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. వారికి ముదిరాజు కులస్తులు అన్ని రాజకీయ పార్టీలో వారి యొక్క జెండాలు మోస్తూ ఉన్నారు.
కానీ ముదిరాజ్ కులస్తులకి ఒక కీలకమైన పదవులు కానీ, అదేవిధంగా ప్రభుత్వ నామినేటెడ్ పదవులు కానీ ఈరోజు కూడా ఏ పాలకులు ఇచ్చిన దాఖలాలు కనపడలేదు. చట్టసభలు చూస్తే ఒక బీసీలో ఉన్న ఒక వర్గమే తన్నుకుపోతూ ఉంది. వారి పరిస్థితిని ఆర్థికంగా బలంగా ఉన్నారనే ఒక ఆలోచనతో ప్రభుత్వాలు వాళ్ళకే శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా వాళ్ళందరూ ఎక్కిస్తూ ఉన్నారు. అణగారిన కులాల్లో ముదిరాజ్ కులం ఒకటైనప్పటికీ వారికి చట్టసభల్లో శాసనసభ, పార్లమెంటు పక్కన పెట్టినా వారు శాసన మండలికి, రాజ్యసభకి నామినేట్ చేసే పరిస్థితి ఉన్నా కూడా.